హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to తని పని ఛానల్. మరి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసా. ఇది డైలీ రొటీన్ వ్లాగ్ లాగా షూట్ చేశాను. నెక్స్ట్ మా హస్బెండ్ చిన్న చేపలు తీసుకొచ్చారు. అవి క్లీన్ చేయడం నాకు రాదు. ఈ క్లీనింగ్లో నేను ఎన్ని ఇబ్బందులు పడ్డాను అనేది కూడా నెక్స్ట్ చిన్న టెక్నిక్ యూజ్ చేసి క్లీన్ చేశాను. ఆ టెక్నిక్ కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇది Tuesday video. Tuesday early morning నుంచే స్టార్ట్ అవుతుంది. మంగళవారం రోజుది. మంగళవారం సిక్స్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. సిక్స్ థర్టీకి అలా అయితే ఇంకా బెండకాయలు ఫ్రైకి పులుసుకి వేరుగా కట్ చేశాను. కట్ చేసేటప్పుడే అడుగుతానండి, పులుసు కావాలా ఫ్రై కావాలా అని. బన్నీ బాబు ఏమో నాకు ఇంకా బెండకాయ పులుసులా చేయమన్నాడు. వాడి కోసం ఒక పెద్ద బెండకాయలాగా పులుసు పెట్టాను. ఇవైతే మా హస్బెండ్ క్యారేజ్లోకి అని బెండకాయ ఫ్రై అయితే చేసేసాను. ఇంకా ఇటువైపు బెండకాయ ఫ్రై అవుతుండేటప్పుడే చారు కూడా పెట్టుకున్నానండి. చారు అప్పుడు పెట్టిస్తే ఇంకా మార్నింగే అయిపోతాయి కదా అని మార్నింగే రెండు కర్రీలు కూడా ప్రిపేర్ చేసేసాను. ఇక్కడ బెండకాయ పులుసు ప్రిపేర్ చేశాను కదా, అది ఒక గిన్నెలోకి అయితే పెట్టేసాను. గిన్నెలోన కళాయిలో ఉంచనండి. అలా కడాయిలో కర్రీ ఏదైనా ప్రిపేర్ చేసిన వెంటనే వేరే దాంట్లో ఊడ్చేసి ఈ వండిన కుక్ చేసిందేమో క్లీన్ చేసి పెట్టేస్తాను. నెక్స్ట్ ఇక్కడ చారు కూడా పోపు పెట్టేశాను. అండ్ ఇక్కడ బెండకాయ వేపుడు కూడా అయిపోయింది. బెండకాయ వేపుడు నార్మల్గానే చేస్తానండి. ఇక్కడ స్పైసెస్ కానీ అదే మసాలాలు ఏం యూజ్ చేయను. నార్మల్గా కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తామో అలానే చేస్తాను. కాకపోతే అలా మంటని సిమ్లో పెట్టుకుంటూ కొద్దిగా ఓపిక మీద చేసుకుంటే ఇలా బెండకాయ అనేది మరీ ముద్దలాగా కాకుండా వస్తుంది. నేను హోమ్ హోమ్ మేడ్ ఉంటుంది కదా గరం మసాలా, అదే యూజ్ చేస్తాను. అంటే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునేది లైట్గా వేస్తాను. అయితే ఇక్కడైతే బెండకాయ వేపుడు కూడా రెడీ అయిపోయింది. రెడీ అయిపోయాక ఇంకా మూత పెట్టేసి మసాలా వేసాను కదండి, మసాలా అరోమా కొద్దిగా బెండకాయలకి పట్టాలని మూత పెట్టేసి అలా ఒక టెన్ మినిట్స్ తర్వాత, అదే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. దీని తర్వాత ఇంకా ఈవినింగ్ అండి. ఈవినింగు ఫైవ్ కల్లా బన్నీకి ఇంకా ట్యూషన్ లేదు ఆ రోజు. నవోదయ ట్యూషన్ అనేది వర్షాలు బాగా అంటే తుఫాన్ ఉంది అన్నారంట. నెక్స్ట్ నెక్స్ట్ డే హాలిడే కూడా, హాలిడే ఆ ముందు రోజు అంటే బుధవారం హాలిడే అండి, మొహరం కదా. మంగళవారం అయితే ఇంకా మంగళవారం కూడా ఉరుములు పిడుగులతో వర్షం పడుద్ది అన్నారంట, అందుకని ఇచ్చేశారు. బన్నీ ఇంకా స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు, తీసుకొచ్చేసాను. చూసారు కదా ఇంకా ఫుల్ వర్షం, నెక్స్ట్ పిడుగులండి, బాగా పిడుగుల సౌండ్ అవి వస్తుండే. అలా వర్షానికైతే చిన్న ఇలా మా బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, గార్డెన్ వైపు అది. నెక్స్ట్ ఇలా ఫ్రంట్ సైడు సీసీ రోడ్డు వైపు కూడా ఎంత వర్షం పడుతుంది అనేది చిన్న వీడియో క్లిప్ తీశాను. ఒక టూ అవర్స్ అలా పడిందండి వర్షం, అంత బాగా పడింది చాలా ఫాస్ట్గా ఇన్ని రోజులకి. దాని తర్వాత అలా ముసురు పడుతూనే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఏంటంటే బన్నీ బాబు స్కూల్ నుంచి వచ్చాడని చెప్పాను కదా, బన్నీకి అయితే కొద్దిగా పాలు వేడి చేశాను. పాలు అనేవి మగ్గులో తీసి పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ ఇవన్నీ అయిపోయాక బన్నీ బాబుకి పాలు ఇచ్చేసి కొద్దిగా బూస్ట్ కలిపేసి పాలు ఇచ్చుకున్నాక ఇతనేమో మార్కెట్కి వెళ్తాను, టీ కూడా పెట్టేసి టీ తాగేసి వెళ్తానంటే టీ కూడా పెట్టుకున్నానండి. టీ పెట్టుకున్నాక ఇక్కడ టూ గ్లాసెస్ పెట్టుకున్నాను మా హస్బెండ్కి నాకని. అలా టీ అయితే పెట్టేశానండి. టీ వేసుకున్నాక టీ కూడా తాగేసాము. టీ తాగేసిన తర్వాత ఇతను మార్కెట్కి వెళ్ళి ఫిషెస్ కానీ చికెన్ కానీ తెస్తానన్నారు. అలా చికెన్ అయితే తీసు సారీ అండి ఫిషెస్ అయితే తీసుకొచ్చారు. ఈ ఫిషెస్ ఏంటంటే చిన్న ఉంటాయి కదా, ఎదురు చేపలు, మా వైపు ఎదురు చేపలు పిత్తపరిగలు అంటారు, అవి తీసుకొచ్చారు. ఒక్కొక్క వైపు ఒక్కొక్కలా అంటారు కదా, అలా మా హస్బెండ్ అయితే ఇవి తీసుకొచ్చారండి. అవి పెద్దవి కానీ చిన్నవి కానీ నేను ఎప్పుడూ క్లీన్ చేయలేదు, నిజంగా చెప్తున్నాను. ఇంట్లో ఇంకా తీసుకొచ్చారు, నాకు క్లీన్ చేయడం రాదు కదండి. క్లీన్ చేసేసి తీసుకొచ్చేవలసిందంటే ఫుల్గా వర్షం పడుతుంది కదా, వాళ్ళు క్లీన్ చేయమని చెప్పారు. అందుకని ఇంట్లో ఎలానో క్లీన్ చేద్దామని తీసుకొచ్చాను అంటున్నారు. నాకైతే రాదు కదండి, ఎందుకు తీసుకొచ్చారు అనేసి అంటే ఎలాగో క్లీన్ చేసి కుక్ చేద్దాంలే అనేసి అతనే క్లీన్ చేశారు. క్లీన్ చేసేసాక ఆ కర్రీ అయితే కుక్ చేసేసానండి. నెక్స్ట్ ఈ పిత్తపరిగలు అంటారు, ఈ చిన్న చిన్నగా ఉన్నాయి కదా ఇవి, ఇవి అసలు స్పెషల్ టాస్క్ అనుకోవాలి నాకు. ఇవి ఎలా క్లీన్ చేయాలా అని తల హీటెక్కిపోయిందండి. ఎప్పుడూ క్లీన్ చేయలేదు అసలు. చేపలు అలా తీస్తే అలా క్లీన్ చేసి కుక్ చేయడం తప్పించి వాటర్తో కొద్దిగా సాల్ట్ వేసి బయ అంటే మార్కెట్లో చేసేస్తారు కదా, చేసినవి అలా తెచ్చి ఉప్పేసి క్లీన్ చేసి కుక్ చేయడం తప్పించి ఇలా చేతులతో దానికి ఉన్న తలకాయలు తోకలు ఉంటాయి కదా, అవి క్లీన్ చేయడం రాదు. ఇంకా ఎలా చేయాలా ఎలా చేయాలా అనుకుంటే మా హస్బెండ్ ఏమో చాకుతో కట్ చేసి దాంట్లో ఉంటాయి కదండి వేస్టేజ్, నెక్స్ట్ తలకాయ తోకలు అవన్నీ తీస్తున్నారు. ఇంకా చాకుతో కూడా కట్ చేస్తుంటే అవి జారిపోతున్నాయి. ఇలా కాదని మీకు టెక్నిక్ అన్నాను కదా, ఇదే సిజర్ తీసుకున్నాను. సిజర్తోని తలకాయ నెక్స్ట్ తోకలు సైడ్లు అంటూ ఉంటాయి కదా, అవన్నీ కట్ చేసేసి ఇక ఫస్ట్లో చూపించాను కదా సిజర్తో సిజర్తో ఇలా కట్ చేసుకోండి, మీకు రాని వాళ్ళని చెప్తున్నాను, నాకు రాదండి ఫస్ట్ టైము. మొత్తం ఈ కవర్లో ఉన్నాయి కదా, కవర్లో ఉన్న ఫిషెస్ మొత్తం ఇలానే చేసేసాను నీట్గా. అంటే అందులో ఉంటే అందులో ఉన్న వేస్టేజ్ ఉంటుంది కదా, దాంతోపాటు కుక్ చేస్తే కర్రీ అనేది చేదుగా అయిపోతుంది. ఒకసారి ఈ ప్రాబ్లం ఆల్రెడీ ఫేస్ చేశానండి. మా హస్బెండ్ తీసుకొచ్చారు మా పిల్లలు చిన్నప్పుడు. ఇలానే నాకు చేయడం రాదంటే అతను ఎలాగో చేసిస్తే కుక్ చేశాను, కర్రీ మొత్తం చేదైపోయింది. ఒకవేళ మా హస్బెండ్ లాగే ఎవరైనా ఇలా ఫిషెస్ చేయడం రాని వాళ్ళు, నాలా రాని వాళ్ళు ఉంటే ఈ టెక్నిక్ మీకు యూజ్ అవుతుందని చెప్తున్నాను. సిజర్ తీసుకొని తలకాయ, తోక అన్నీ కట్ చేసుకోవచ్చు ఫిషెస్కి. చక్కగా ఒక హ్యాండ్తో సిజరు, ఇంకొక హ్యాండ్తో చిన్న ఫిష్ ఉంటుంది కదా అది పట్టుకొని చక్కగా అలా కట్ చేసేసి దాంట్లో ఉన్న వేస్టేజ్ కూడా దాని పొట్టపైన ఇలా కట్ చేస్తే వేస్టేజ్ అంతా వచ్చేస్తుంది. ఓన్లీ ఇది చిన్న ఫిషెస్ కోసమే చెప్తున్నానండి ఈ టెక్నిక్. అయితే నానా కష్టాలు పడైతే చేసేసాను. దాని తర్వాత మా పక్కింటి అమ్మాయి దగ్గర చిన్న రాయి ఉంటే ఆ రాయి పైన ఈ ఫిషెస్ అని పెట్టి ట్యాప్ వేసి లైట్గా నీట్గా ఆ పొలుసులంతా పోయేలాగా క్లీన్ చేసి పెట్టేశాను. ఇన్ని కష్టాలు ఇన్ని తిప్పలు పడ్డానండి ఈ ఫిషెస్తోని. అయితే చేయడం రాకపోతే తీసుకురావద్దు, నాకు చేయడం రాదు. కాకపోతే మా హస్బెండ్ ఏదో ఒక విధంగా చేద్దాము, ఇష్టం కదా తనకి అని తీసుకొచ్చారు. ఈ ఫిషెస్ అంటే నాకు చాలా ఇష్టం అండి తినడం, కాకపోతే చేయడం రాదు. ఎలాగోలాగా చేసి వండుకొని తిన్నాం, చాలా టేస్ట్ ఉండే. అయితే ఈ వీడియో తర్వాత మరి వీడియోస్ అనేవి ఇంకెక్కడ షూట్ చేయలేదు. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching.